గజేంద్రుడు తపనేనండి. ఆ రోజు ఆయింది ఆర్తే, ఏదో కావాలి నాకు, మరణానుభూతి కలిగింది, నేను ఈ శరీరం కాదని తెలిసింది, ఈ శరీరం పెద్ద చెత్త కట్టే, ఇది నాకు భారం అయిపోయింది. ఇక్కడ ఏదో అప్పుడు ఒక మాట అంటారు రమణ మహర్షి, ఏనుగును తీసుకొచ్చి సంచిలో కుక్కినట్టుగా ఉందంటారు. మనకి ఎప్పుడైనా కలిగిందా అనుభూతి? ఏనుగును తీసుకొచ్చి సంచిలో కలిగినట్టుగా ఉంది. ఇంకా ఈ దేహవాంఛలు తీర్చుకుందుకు మనం ఇంకా వస్తువులు కొంటున్నాం, భోగాలు అలవాటు చేసుకుంటున్నాం, డబ్బులు సంపాదిస్తున్నాం. అంటే మనం ఏమనుకుంటున్నాం, ఏనుగు అంత ఉంది శరీరం, ఇంకా ఇంకా డబ్బు ఎంత ఉంది, జన సంచిలా ఉంది అనుకుంటున్నాం మనం. ఇక్కడ సంచిలో ఏనుగును కుక్కారు అని అనుకోవట్లేదు మనం. ఏనుగుంత శరీరాన్ని పెంచుకుని దానికి కావలసిన రొట్ట గడ్డి అంతా భోగభాగ్యాల రూపంలో వేద్దాం అనుకుంటున్నాం మనం. ఇది వదిలేయగలగాలి, అప్పుడు తెలుస్తుంది ఖచ్చితంగా. అందుకని ఆ ప్రార్థనకి విష్ణువు ఎలా చలించాడు? ఆ ప్రార్థన ఎక్కడికి వినపడింది? ఇక్కడెక్కడో ఈయన కాసారంలో ఉంటే అక్కడ లేదు అది. ఈయన చేసిన రవే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అన్న పిలుపు ఎక్కడికి వినపడింది? అలా వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందారవనంతరమృత సరఃప్రాంతెందుకంతౌపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీయన కుయ్యాలించి సంరంభియై. అంత దూరం వినపడుతుంది ఖచ్చితంగా. పోతన గారు అంత పెద్ద సమాసం ఎందుకు వాడాడు? ఆ మూల సౌధంబుదాపల మందారవనంతరమృతపర ప్రాంతెందుకంతోపలోత్పల పర్యంకరమా వినోది. ఇంత పొడుగు ఎందుకండి? పక్క మీద పడుకున్నాడు, లక్ష్మీదేవి సేవిస్తుందంటే రెండు మొక్కల్లో అర్థమైపోవాలా? అర్థమైపోయేది కవిత్వం కాదు, పరమార్థంగా మారేది కవిత్వం. అర్థం కావడం సమస్య కాదు అక్కడ. పద్యం పాడగానే మీ అందరి హృదయాల్లోనూ విష్ణువు పట్ల భక్తి కలిగిందా లేదా, అది పరమార్థం. అర్థం కావడం ముఖ్యం కాదు ఇక్కడ. ప్రతిపదార్థాల తాత్పర్యాలు 10వ తరగతి విద్యార్థుల పని, ఆధ్యాత్మిక సాధకుల పని కాదు. ఆ పిలుపు అక్కడికి వినపడింది. వినపడంతో ఆయన అన్నాడు సవరంభియై. ఎంత తొందరగా వచ్చాడు అంటే సిరికింజెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ పన్నింపడు ఆకర్ణికంతర ధమ్మిల్లము చక్కనొత్తడు ఆకర్ణికంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రణావనోత్సాహి అయి. అంత తొందరగా వస్తాడు. అది రమణ మహర్షి చెప్పిన మాట అబద్ధం ఎందుకు అవుతుంది? పురాణ కాలంలోనూ నిజమైంది, నవీన కాలంలోనూ నిజమవుతుంది. అంత ఆర్తి ఉందా? అంత ఆర్తి ఉందా? ఆత్మజ్ఞానం గురించిన ఆర్తి ఉందా? అన్నం అరగలేదని అజీర్తి ఉందా? ఆలోచించుకోవాలి. ఈ కడుపు నొప్పి ఒక్కటి తగ్గించు నాన్న అంటే అదొక్కటి తగ్గిస్తాడు. దాన్ని తగ్గించడానికి ఇంత బెళ్ళ చాలు, డాక్టర్ చాలు, దేవుడు ఎందుకండి?
లేకపోతే అదో కడుపు నొప్పితో పోతే శని వదిలిపోతుంది, మొత్తం గొడవ లేదు, ఇంకా డాక్టర్ పని లేదు, దేహం పని లేదు. దీనికోసం మనం చచ్చిపోయి ఇక్కడ దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఈ ఒక్కటి తగ్గిస్తే నీ ఆశ్రమానికి వస్తా. అబ్బా ఇదో లంచం ఇక్కడ, ఇప్పుడు రాకపోతే ఆయనకి నష్టం. ఈ వ్యామోహాల నుంచి మనం బయటపడాలి. అలాగే వచ్చాడు ఆయన. అలాగే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా సరస్వతి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, విష్ణువు విగ్రహం, రాముడి విగ్రహం, ఏ విగ్రహం ఉన్నా సరే ఒక ఆర్తి మనస్సులో ఉండాలి. నాకు ఎందుకు కనపడవు నువ్వు, ఎన్నాళ్ళీ చలనమ్ములేని శిలవై ఏడ్పింతువో దేవి, ఎన్నాళ్ళీ చలనమ్ములేని శిలవై ఏడ్పింతువో దోవి దేవి, నా కన్నులు నీ పదపద్మకంతి కనగా కన్నీళ్ల నర్చింపగా ఎన్నో పద్యములల్లి నీ కొరకునై ఏండ్లైన పూండ్లైన చూచున్, నా కన్నులు నీ పదపద్మకంతి కనగా కన్నీళ్ల నర్చింపగా ఎన్నో పద్యములల్లి నీ కొరకునై ఏండ్లైన పూండ్లైన చూచున్, నా మీదన కోపమా, నా మీదన కోపమా భగవతి స్రోతస్విని భారతీ. ఇంత ఆర్తితో మనం ప్రార్థన చేయగలగాలి. అప్పుడు నువ్వు కోరుకున్న సరస్వతి రూపంలోనే సాక్షాత్కారం అవుతుంది. ఎందుకమ్మా ఈ బండరాయిలా కూర్చుంటావు, ఎంతకాలం ఇలా ఏడవాలి మేము ఇక్కడ, ఒక్కసారి దర్శనం ఇవ్వచ్చు కదా వీణ వాయించే సరస్వతి రూపంలో అని నేను ప్రార్థిస్తాను. ఎందుకంటే నేను అవధానిని, నేను కవిని, నాకు కోటి మంది దేవతల కంటే మా సరస్వతీదేవి ఎక్కువ. మాకు ఈ విద్య ఇచ్చింది ఆవిడ. ఒక్కో విద్యకు ఒకళ్ళు ఉంటారు కదా, డబ్బు లక్ష్మీదేవి ఇస్తుంది, డిపార్ట్మెంట్లు మంత్రి శాఖల్లా ఉంటాయి మన దగ్గర. అందుకని మాకు విద్య ఎవరు సరస్వతి కటాక్షములు. అమ్మ నీ వల్ల ఇంత వాడిని అయ్యాం కదా, నువ్వు కనపడవు, దేనికి ఇదంతా పని లేక మేమే నువ్వు అనుకుంటున్నారు ఇక్కడ, నువ్వే సరస్వతి నువ్వే ఇది ఆటలతో ఇంకాస్త గర్వం వచ్చేస్తుందేమో అని భయంగా ఉందమ్మా, నువ్వు కనపడితే నేనేమిటో నువ్వేమిటో తెలుస్తుంది కదా అని నేనే ఏడిచా మా ఇంట్లో సరస్వతి విగ్రహం దగ్గర. మళ్ళీ సరస్వతి క్షేత్రానికి వెళ్ళి ఏడవలేదు, ఇంట్లో ఉన్న విగ్రహం కూడా అదే, అక్కడికి వెళ్ళక్కర్లేదు ఇక్కడ. ఇది ఇంత తీవ్రార్తి కలగాలంటే లోకంలో సంసార జీవితంలో మన ప్రవర్తన కూడా ఎలా ఉండాలంటే రమణ మహర్షి చెబుతారు, కర్మలో అకర్మ, అకర్మలో కర్మ ఉండాలయ్యా అంటారు. ఇది వేదాంతం చెప్పిన మాటే, దానికి మంచి ఉదాహరణలు చెబుతారు ఆయన. కర్మలో అకర్మ, అకర్మలో కర్మ. కర్మలో అకర్మ అంటే రమణ మహర్షి ఏం చెప్పారో తెలుసా? చక్కని మాట చెప్పారు. ఎక్కడికో భార్య భర్త పిల్లాన్ని తీసుకుని వెళ్ళొస్తారు బయటికి, రాత్రి 9ంటికి వస్తారు. అప్పుడు ఆ పిల్లాడికి అప్పటికే దారిలోనే నిద్ర వచ్చేసింది వాడికి. వాడు ఇంకా పడుకోవాలనుకుంటాడు. ఇంట్లో దిగబట్టగానే మంచమే పడుకుంటాడు చిన్నపిల్లాడు. తల్లి ఏం చేస్తుంది, వీడు ఏమీ తినకుండా పడుకుంటున్నాడు, ఇప్పుడు అర్ధరాత్రి 12ంటికి లేచి అన్నం అంటాడు అని తల్లికి వాడు యోగక్షేమాలు తెలుసును కాబట్టి ఆ నిద్రపోయేవాడిని బలవంతంగానైనా లేపి 4 ముద్దలు తిని, పెరుగు ముద్దలు రా, పెరుగు నాకు వద్దమ్మా పడుకుంటా అంటాడు వీడికి. అయినా సరే వాడు మెడ దగ్గర చెయ్యేసి అమ్మ అరచేతి స్పరిశయే అన్నమయ్యే అని ఎక్కడో మా అమ్మ గురించి చెప్పాను. అమ్మ అరచేతి స్పరిశయే అన్నమయ్యే, అర్ధరాత్రి అయినా సరే తల్లి అంత ప్రేమగా లేపి ఆ మెడ దగ్గర చెయ్యగానే సగం ఆకలి తీరిపోతుంది బిడ్డకి. అలాగే పెట్టి వద్దాం నాన్న, ఇది మీ మామయ్య ముద్ద, ఇది మీ నాన్నగారి ముద్ద, ఇది మీ అన్నయ్య ముద్ద అని ఓ 16 ముద్దలు తినిపించేస్తుంది ప్రేమ.
ఆ బిడ్డకి తిన్నట్టు తెలియదు. గమనించండి, మహర్షి చెప్పిన ఉదాహరణ. సంసార జీవితంతో సంబంధం లేనివాడు ఉదాహరణలన్నీ సంసారం నుంచే తీసుకున్నాడు. ఎందుకంటే మనం సంసారంలో ఉన్నాం కాబట్టి మనకి ఇలా చెబితేనే అర్థమవుతుంది. అందుకని బిడ్డ నిద్రపోతున్నాడు, కానీ తల్లికి ఏమిటంటే ఎప్పుడూ అర్ధరాత్రి లేస్తాడు, ఆకలి అంటాడు, ఎలాగా అది తినే రకం కాదు వీడు అని ఏదో చేసి మొత్తం మీద తను తినే ముందు వాడిని ఇలాగ బలవంతంగా లేపి ఈ రెండు ముద్దలు ఈ రెండు ముద్దలు పడుకుంది, కానీ ఇంకే పొద్దున అసలు నువ్వు లేవద్దు, బడికి కూడా వెళ్ళొద్దు ఏదో చెప్పేసి రెండు ముద్దలు తినిపిస్తుంది. పొద్దున్న లేచాక నాకు అన్నం పెట్టలేదంటాడు, నేను ఆకలేసి పడుకున్నానంటాడు. తిన్నాడు కదా, తినలేదంటున్నాడు. కర్మలో అకర్మ అంటే ఇదే అని చెప్పారు మహర్షి. ఎంత చక్కని ఉదాహరణ, ఎంత చక్కని ఉదాహరణ. కర్మలో అకర్మ. పని జరిగింది కానీ జరగలేదని జరిగిన వాడికి అనిపిస్తుంది. సరిగ్గా మన జీవితంలో ఇలాగే ఉండాలి. పనులు జరగాలి, అవి జరగలేదనే అనిపించాలి మనకి. జరిగినా జరగకపోయినా ఒక్కటే అనిపించాలి. జరగడం కోసమని రావద్దు ఇక్కడికి. జరిగేది ఏదో ఖచ్చితంగా జరుగుతుంది. జరగకూడనిది ఎంతమంది ప్రయత్నించినను జరగదు, జరగవలసినది ఎంతమంది అడ్డుకొన్నను ఆగదు. కావున మౌనముగా ఉండుటే శ్రేయస్కరము అని ఆయన ఉటంకింపు ఉందా లేదా? చాలా చోట్ల కార్యాలయాల్లో ఆయన బొమ్మేసేది ఉండడం చూశాను. అది చూశాకే మనశ్శాంతి కలుగుతుంది ఎవరికైనా. ఇది ఇలాగే అవ్వాలి, ఇది ఇలాగే అవ్వాలి, పిల్లాడికి పెళ్ళి అవ్వలేదు, పిల్లకి ఏదో ఉద్యోగం రాదు, వస్తుందమ్మా, వాళ్ళ పెళ్ళికి తగిన వాళ్ళు పుట్టాలిగా. పరీక్షిత్తు సర్పయాగంలాగే జనమేజయుడే పుట్టలేదు, ఇంకా సర్పయాగం కూడా చేస్తాడు. నీ కొడుకు కోడలు రావాలనుకుంటున్నావు, ఆ పిల్ల పుట్టాలి కదా, ఏదో జరగాలి కదా. వాళ్ళు ఎక్కడో ఉన్నారు అమెరికాలో, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చాక మీ గురించి పరిచయం అవుతుంది, 2 ఏళ్ళకి అవుతుంది, ఏమైంది నష్టం మనకి? ఎలాగ వెంటనే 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 అనడం వల్ల పనులు చెడిపోతాయి. ఇది కర్మలో అకర్మ. అందుకే మన జీవితంలో మనం కూడా అంటాం, జరిగేది జరుగుతుంది, జరగనిది ఎలాగూ జరగదు. ఇంకా మనం ఊరికే దేనికి తాపత్రయపడ్డ నిమిత్త మాత్రంగా ప్రయత్నం చేద్దాం. నిమిత్త మాత్రంగా ప్రయత్నం అంటే ఎలా ఉంటుంది? అంతయు సాక్షిగా గనుట అభ్యనచో పనసకాయ, పనసకాయ అర్థమైతే ప్రపంచం అర్థమవుతుంది. అంతయు సాక్షిగా గనుట అభ్యనచో నిగమాంత తత్వముల్ బంతులు నీయుడిన్. అంతయు సాక్షిగా గనుట అభ్యనచో నిగమాంత తత్వముల్ బంతులు నీయుడిన్. పనస పండును కోయగ నూనె రాయ ఆవంతయు చేతిగంటదు గదా. పనస పండును కోయగ నూనె రాయ ఆవంతయు చేతిగంటదు గదా. మదిబూయు అసంగతైలమున్ మదిబూయు అసంగతైలమున్ పంతము మాని ధర్మములు బాధ్యతలున్ నెరవేర్చుకొమ్మికన్. పనసకాయ తరుగుతున్నప్పుడు, పనసపళ్ళ కోసం పనసకాయ తరుగుతున్నప్పుడు చూడండి, వేదాంతం అర్థమవుతుంది. కేజీకి ఇన్నేనా ఊరికే తగాదా పెట్టుకోవడం కాదు ఇక్కడ. వాడు పేదవాడు, వాడు బతకాలమ్మా, యథవ బేరాలు, కూరగాయల దగ్గర పళ్ళ దగ్గర బేరవారుతున్నామంటే మనం మనుషులం కాదండి. నేను చేసి మీకు చెబుతున్నా, మా ఇంట్లో షరతు, కూరగాయల దగ్గర పళ్ళ దగ్గర బేరం ఆడద్దు. నీకు ఒప్పుకుంటే ఏసీ టెక్స్టైల్లో ఆడమని చెప్తాను నేను. ఏసీ హోటల్లో ఆడు, ఏసీ హోటల్లో అప్పుడు ఎవడు లేడు, నోరు మూసి కూర్చుంటాం ఇక్కడ.
వాడు ఎదవచీర పనికి మాలింది వాడు చూపించి 25,000 అనగానే అంత ఖరీదు ఉందంటే అది ఏదో ఏం లేదు, దానికి లోపల చెనుకులు ఉన్నాయి, నువ్వు చోట్ల ఏసీ చూసావు ఇక్కడ, నువ్వు నీకు టీ కూడా ఇచ్చాడు. అంతేకాదు ఏమీ గుర్తుపట్టిన వాళ్ళు కూడా మిమ్మల్ని ఎక్కడో చూసామంటాడు. అంత వెంటనే ఐసే ఎట్టే రొట్టే మట్టి, ఎక్కడా చూడలేదు, ఎక్కడ చూశాడు. ఇదో పెద్ద నాటకం, దీనికి పడిపోతాం మనం. అదే రోడ్డు పక్కన పళ్ళు అమ్ముకునే ముసలావిడ ఉంటుంది పాప, ఆవిడకి అదే దిక్కు. ఓ 25 పళ్ళు అక్కడ పెట్టుకూడదు, నమస్కారం పెట్టి కోరుతున్నా, అవసరం లేకపోయినా కొని ఎవరికైనా ఇచ్చేయండి అమ్మా, అవసరం లేకపోయినా కొని ఎవరికైనా ఇచ్చేయండి. మనం ధనవంతులం, 10 పళ్ళు కొంటే 100 రూపాయలు 200 పెడితే మనకు పోయేదేం లేదు. ఇక్కడ ఆ ముసలావిడికి ఆ పూట అన్నం అది. వాళ్ళు ఎందుకు ప్రభుత్వాలకు వదిలేసి పింఛను పథకాలకు బలి చేస్తారు? వాళ్ళని మనం పోషించలేమా? అవసరం లేకపోయినా పళ్ళు కొనాలండి. అక్కడ ఆపేయి, బండి ఆపేయి, కారు ఆపేయి, కొను, ఒక కేజీ పళ్ళు కొని పట్టుకెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి గుళ్ళో ఇచ్చేయి, ఎవరికైనా ఇచ్చేయి, లేకపోతే ఇంట్లో ఉన్నాయి ఏం పర్వాలా. ఎందుకు అని అక్కడికి వచ్చేసి ఇలా చూసి అలా పోని మంచి పండు కోసం చూస్తే పర్వాలేదు, బేరమాడకూడదండి. నేను బేరమాడనమ్మా, కుదురుతుంది. అందుకని సామెత అది మాకు కూడా వర్తిస్తుంది. అరుణాచలం వచ్చాం కదా అని పక్కనే ఇంకో కరుణాచలం ఉందండి రందండి, దీన్నే పనసకాయ తద్దినమంటారు. రారండి అలాగా, రారండి అలాగా. నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే ఒక మాట లేకుండా దక్షిణామూర్తి పాదాల సాక్షిగా చెబుతున్నా, నాకు ఇచ్చిన గదిలో కూర్చుని ధ్యానం చేసుకోవడానికి వచ్చానమ్మా నేను, అందుకోసం వచ్చా, ఆ పనే చేస్తాను. ఈ 3 రోజులు నా జీవితంలో గొప్ప అదృష్టం. పెళ్ళైన 3 రాత్రులు కూడా ఎలా ఉన్నాయో నాకు అంత గుర్తులేదు, కానీ ఈ 3 రాత్రులు నేను మర్చిపోను. ఇది మొత్తం మౌనం, ఇది ధ్యాన కేంద్రం, మనం అక్కడ చేసుకోవాలి. మనం ఊరికే పెడితే వేరు, వాళ్ళు పిలిచినప్పుడు పిలిస్తే పెడితే వేరు, కాస్త గౌరవం కూడా ఉంటుంది, దానికి ఇబ్బందులు ఉండవు. అందుకని వచ్చాం. అది ముఖ్యం. ఇక్కడ 10 మందిని కలవడం, వాళ్ళ దగ్గర కార్యక్రమాలు పెట్టించుకోవడం, విజిటింగ్ కార్డులు తీసుకోవడం, ఫోన్లు చేయడం, ఇదంతా పనికి మాలిన వ్యవహారం. ఇది వాళ్ళు అడిగితే మనకు కావాలంటే చేస్తాం, లేకపోతే లేదు ఇక్కడ. అంటే పనసకాయ తద్దినమంటారు, వచ్చారు కదా పక్కనే గుడి అండి, మీరు చూస్తే బాగుంటుంది. అసలు నేను చూస్తే గుడి బాగుంటుంది అంటే దేవుడి మీద నీకు నమ్మకం లేదనమాట. మీరు వస్తే గుడి పావనం అవుతుందనే మాట విన నేను చెవులు మూసుకుంటా. అయ్య బాబోయ్, నేను వస్తే గుడి పావనం, దేవుడు ఏమయ్యాడు? దేవుడి మీద నమ్మకం పోయింది మనకి. ఎవరో రావాలి, ఓ స్వామీజీ వస్తే పావనం, స్వామీజీ వల్ల గుడి పావనం అవుతుందా, స్వామి వల్ల పావనం అవుతుందా? ఆలోచించండి. అక్కడ దేవుడు ఉన్నాడు కదండి, రావడం ఆయన ఇష్టం అండి, మనం ఎందుకంటే పిలుస్తున్నాం ఇక్కడ? వచ్చే వరకు ప్రాణం తీసేయడమే. ఇంకా రికమెండేషన్లు ఎక్కడెక్కడి నుంచో. ఎందుకు ఇది? ఉన్నవాళ్ళని జడగొట్టడం, జ్ఞానులు కూడా అజ్ఞానులు చేయడం. ఆ గుళ్ళోకి నువ్వెళ్ళు, కూర్చో, అక్కడ చేసే ధ్యానం చేసుకో, నేనెందుకు రావాలి? మొత్తం వచ్చిన మనిషి ఓ 10 క్యాంపులు పెట్టుకుని సబ్జెక్ట్ అంతా పాడైపోయి ఉపన్యాసం నాశనం అయిపోవాలి చివరికి. ఉపన్యాసం కూడా పెద్ద విషయం కాదండి, ఇన్ని అవధానాలు చేసిన వాళ్ళు ఎలాగో అలా చెబుతాం. ఆ లోపల ధ్యానం చేసుకోకపోతే దానికి వివిక్త దేశ శైవిత్వం అరతి జన సంసది అని ఏకాంతంతో జనంతో ఏ సంబంధం లేకుండా ఉండడం ఈ 3 రోజులు అరుణాచలంలో కూడా నాకు దొరక్కపోతే ఇంకెక్కడ దొరుకుతుందండి, ఇంకెక్కడ దొరుకుతుందండి? మిగిలినవన్నీ బజార్లు హోటళ్ళే కదా మేము వెళ్ళేవి, ఇక్కడ ఒక్కటి చోటే కదా భగవత్ కేంద్రం. దానికోసం తపిస్తామమ్మా హృదయం. నేనే నాటకాల మాటలు చెప్పట్లా గొప్ప కోసం, దానికోసం తపిస్తాం. భార్యతో మాట్లాడడం కూడా మానేస్తాం, అంతే లెక్క. ఇక్కడ వచ్చింది ఎందుకు? అది కూడా పెద్ద విషయం కాదు. నా అదృష్టం అనుకూలంగా ఉండే ఇల్లాలు దొరికింది. ఎప్పుడూ మాట్లాడలేదు ఏమిటి అడగ, మీరు ధ్యానంలో ఉన్నారు, సంతోషం ఉంటుంది, చాలు చాలు, అది ఇంకేం అక్కర్లేదు ఇక్కడ.
ఆవిడ తలుపు దగ్గర పెట్టి బయటికి వెళ్ళిపోతుంది. ఆయన ధ్యానంలో ఉన్నారు, వదిలేసి బయటికి వెళ్ళిపోతుంది. చాలు. ఈ పరిణామాలు ఎందుకు ఏర్పడతాయో కూడా చెప్తున్నా, మొహమాటం లేకుండా. మన దృష్టి పూర్తిగా భగవంతుని మీద ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులు సహా, కార్యాలయాలు సహా సమస్తం ఆయన మార్చేస్తాడమ్మా. అన్నీ మనకు అనుకూలంగా మారుతాయి, అన్నీ మనకు అనుకూలంగా మారుతాయి. మనం ఏం ప్రయత్నం చేయక్కల, ఎవరిని మందలించక్కల, అందరూ అనుకూలంగా మారిపోతారు. భగవత్ శక్తి ప్రసరించే చోట వ్యతిరేకత ఉండదు, అనుకూలత తప్ప. అది మనం ప్రసరింపజేయాలి, అది ధ్యానం ద్వారా జరుగుతుంది. అందుకని కర్మలో అకర్మ చూసామంటే పనసపండు సరిగ్గా కోస్తుంటే ఏమవుతుంది? పనసపొట్టు కూర ఉండేడు పెద్ద యాతన మా ఇళ్లలో చూసేవాళ్ళం. కొందరు మొదలు వాడు పొద్దున్నే కాస్త స్నానం అది చేసి అక్కడ కూర్చుని, మరి తండ్రి తద్దినం కోసం కదా ఓ పెద్ద లుంగీ పంచోడు కింద పరుచుకుని, ఇంకో లుంగీ పంచి ఈయనగారు కట్టుకుని, ఆ లుంగీ పంచి మళ్ళీ పైకి లేక కూర్చుని, మధ్యలో పనసకాయ పెట్టుకుని ఇలా ఇలా పొట్టు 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 కొట్టి కొట్టి కొట్టు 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 ఓ పెద్ద పని, 3 గంటల పని. ఇది ఆడాళ్ళ వల్ల కాదు. మరి తినేది ఎక్కువనే, కొట్టేది ఎక్కువనే, కొట్టుకోండి మీకోసమే అంటారు. ఈ చేసేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు రెండు చేతులకు నూనె రాసుకుంటారు. ఆ నూనె రాసుకుని పనసకాయను కొడితే మీకు అది ఏమీ అంటుకోదు. సరిగ్గా మనం కర్మలు చేసేటప్పుడు ఇంటా బయట ఏం పనులు చేసినా అలా ఉండాలి. మది భూయు అసంగతైలమున్ అంతయు సాక్షిగా గనుట అబ్బినచో, అంత సాక్షిగా చూడడానికి అలవాటు పడాలి. అది అబ్బితే నిగమంత తత్వముల్ బంతులు నీయుడిన్, వేదాంత తత్వాలతో బంతుల్లా ఆడుకోవచ్చమ్మా, బంతుల్లా ఆడుకోవచ్చు. ఆ మహర్షి సోఫాలో కూర్చుని అలాగే ఆడుకున్నాడు, నవ్వుకున్నాడు, చిద్విలాసంగా తీసుకున్నాడు. రాళ్ళు విసిరినా అలాగే తీసుకున్నాడు, కోతులు వచ్చి పీకినా అలాగే తీసుకున్నాడు. ఓ కోతి ఆయనకి ఏదో వేరుశనగ పప్పులు పడుతుంటే చెంపమే కొట్టింది, నీకెందుకురా అంత కోపం అన్నాడు. ఏమనలేదు, దాని మీద కేసు పెట్టలేదు. అది జీవే కదా అనుకున్నాడు. దానికి నన్ను కొట్టకూడదని తెలుసా, రమణ మహర్షి ద్వారా ఏదో పట్టుకొచ్చారు, అక్కడ పెట్టమన్నారు. ఆయన పెట్టారు. కోతి వచ్చేసింది కిటికీలోంచి. మరి కోతికి పళ్ళకు రాబోతే దేనికి వస్తుంది? జ్ఞానోపదేశం విందామని వస్తుందా? దాని బాధ దాంది, అది వచ్చింది. ఇప్పుడు తరివేస్తున్నారు, వెంటనే కర్రబెట్టి కొట్టేస్తున్నారు అక్కడ మేనేజర్లు వాళ్ళు. ఈయన అన్నాడు, కొట్టకండి కొట్టకండి, ఇదే మనం చేసే పని. మనం సన్యాసులం, సాటి సన్యాసిని గౌరవించాం ఇంకేమిటన్నాడు. వాళ్ళకి మతిపోయింది ఈ మాట వినగానే. సాటి సన్యాసి ఎవరున్నారు ఇక్కడ? ఆయన వెంటనే చెప్పాడు, ఆ కోతే నేను ఎంత సన్యాసో అది అంతే సన్యాసి. కావాలంటే చూడండి, సన్యాసి ధర్మాలు ఏమిటి? సన్యాసి ధర్మాలు ఏమిటి? ఇంట్లో ఉండడు, ఎక్కడో తిరుగుతూ ఉంటాడు, ఎక్కడో ఒక చోట కూర్చుంటాడు, అంతేనా? ఇల్లు వాకిలి ఉండవు. నాకు ఇల్లు వాకిలి లేదుగా ఇక్కడున్నా, దానికి ఇల్లు వాకిలి లేదుగా. ఇంకోటి సన్యాసి ధర్మం ఏమిటి? దొరికింది ఏదో తింటుంది, దొరికింది ఏదో తింటాడు, ఎవరిని అడగకూడదు, దొరికిందే తినాలి. కోతి అంతే కదయ్యా, దొరికిందే తింటుంది. పళ్ళపుట్ట కనపడింది కాబట్టి వచ్చింది, పాయసం కనపడితే రాదు కదా, పట్టుబట్టలు కనపడితే రాదు కదా. వచ్చింది అది సన్యాసి కదా. ఇంకోటి కూడా చెప్పాడు, అది ఏమైనా దాచుకుంటుందా అన్నాడు. సన్యాసి దాచుకోవడానికి వీల్లేదు ఇక్కడ. కోతి దాచుకోద్దు దేన్ని కూడా, దాచుకుందుకు భగవంతుడు దానికి శరీరానికి సంచులు పెట్టలేదు ఇక్కడ.
అప్పటికప్పుడు తినేయవలసిందే, ఇంకో మార్గం లేదండి. మనమంతా దాచుకోవడం మొదలెట్టాక ఎంత దాచుకున్నా సరిపోవట్లేదు. పైగా ఇదివరకు డబ్బు ఒక్కటే దాచుకునేవాళ్ళు, ఇప్పుడు ఆహార పదార్థాలు కూడా దాస్తున్నాం. ఫ్రిడ్జ్లో పెడతాం, వారం రోజులకి తీస్తాం, తినేవాడు చచ్చి ఊరుకుంటాడు. అందుకే నేను మొదటే చెప్పా, మన అనారోగ్యాలకి రెండే కారణాలు: నిలబెట్టిన తిండి, నిలబెట్టలేని మనస్సు. తిండినేమో నిలవబెట్టాం, మనస్సునేమో నిలుపుకోలేకపోతున్నాం. ఇక్కడ నువ్వు నిలబెట్టాల్సింది, నిలుపుకోవాల్సింది మనస్సుని, తిండిని కాదు. వెంటనే చేసుకో, వెంటనే తినే, లేకపోతే ఎవరికైనా ఇచ్చి. అబ్బే లేదండి, రేపటికి పనికొస్తాయి, చచ్చే నాటికి పనికొస్తాయి, అక్కడ పడతాం, చచ్చిపోతాం, పనికిరావు. అన్నీ అందులో పెట్టడమే. మొగుడిని ఒక్కనే బయట పెట్టారు, సంతోషం. వీడిని కూడా అందులో బారేస్తే అవసరమైనప్పుడు తీసుకోవచ్చు, గొడవ లేదు, మాట్లాడకుండా ఉంటాడు. మా తెలంగాణ భాషలో చెప్పిన సప్పుడు చేయకుండా ఉంటాడు, గొడవ లేదు. కోతితో పోల్చారండి తనని తాను. అది సన్యాసి చూడండి మీరు, సన్యాసికి ఇల్లు వాకిలి లేదు, దానికి లేదు. సన్యాసి దొరికింది తింటాడు, అది దొరికింది తింటుంది. సన్యాసి దాచుకోడు, అది దాచుకోదు. ఇంకా గొప్ప విషయం చెప్పాడు ఆయన ఆశ్చర్యకరంగా. సన్యాసి ఎలా ఉండాలో శాస్త్రంలో చెప్పారమ్మ. మఠామ్నాయం అనేటువంటి స్తోత్రంలో శంకరాచార్య చెబుతారు ప్రకరణ గ్రంథంలో. మఠామ్నాయం, మఠంలో ఉండేవాళ్ళు ఎలా ఉండాలంటే కరతల భిక్ష తరుతల శయ్య అంటాడు ఆయన. చేత్తోనే భిక్ష తీసుకో, ఓ పాత్ర పెట్టుకోకు. ఎందుకంటే పాత్ర ఉన్నాక రెండో పాత్ర ఉండాలనిపిస్తుంది, రెండు ఉన్నాక దాన్ని పక్కనెట్టు కూర్చుంటావు, ఎవడో పట్టుకుపోతే ఆపుతావు, ఇదంతా కాంక్షే. చేత్తో తిని, చేత్తో పెట్టమని చాలు, ఈ చేతులు పట్టింది చాలు ఓ పూటకి, రెండో పూట మళ్ళీ వెళ్ళు, దాన్ని తెచ్చి దాచుకోకు ఇక్కడ. ఇలా కరతల భిక్ష అని ఇలా తినేసి చేతులు కడిగేసుకు వెళ్ళిపో. తరుతల శయ్య, చెట్టు వేరు మీద తలపెట్టుకుని పడుకోవాలి సన్యాసి అయితే. చెట్టు వేరు, పీఠము పరుపు అన్నీ మొదలుపెట్టామంటే రకరకాలు మొదలవుతాయి ఇక్కడ. అది కూడా ఒప్పుకోరు సన్యాసాశ్రమంలో. అందుకే ఆయన అంత నిరాడంబరంగానే ఉన్నాడు ఇక్కడ. అంతే కదా, సన్యాసి ఏమి దాచుకూడదు, బేగ చెట్టు మీద ఉంటారు కదా, చెట్టు మీద కోర్చి చెట్టు మీద ఉంటుంది, గమనించండి. ఈయన చెట్టు వేరు, తలకడ మీద పెట్టుకోవాలి, చెట్టు మీద ఉంది అది, దానికి ఇల్లు వాకిలు లేదు. ఇంకో గొప్ప మాట చెప్పారండి, మనకి చాలా పాటించడం కష్టం, అర్థం కావడం కూడా కష్టం. కోతి మనం సంసార జీవితంలో ఎలా ఉండాలో కోతి చెబుతోందయ్యా. బిడ్డల్ని కడుపు కట్టుకుని పెంచుతుంది, కాలు రాగానే వదిలేస్తుంది అని చెప్పాడు. అది మనం అలవాటు చేసుకోవాలి. తన్మయావస్థలో ఉండి చప్పట్లు కొట్టలేకపోతే సంతోషం, కానీ ఇష్టం లేదని అనుకుంటున్నాను నేను. చాలామందికి ఇష్టం ఉండదు ఈ మాట. మరి నా జీవితం ఏంటో తెలియదు, నాకు ఇష్టం లేని మాటలే చెప్పాలనిపిస్తుంది. ఇది పరమసత్యం. కడుపున కట్టుకుని కంటుంది, పెంచుతుంది బిడ్డల్ని. ఎంత ప్రేమ అంటే కోతికి పట్టుకుని ఉంటుంది పిల్ల కోతి, ఇలా వదలదో. పట్టుకుని ఎంత బరువు అయినా సరే, ఎంత దూరం దూకినా సరే పిల్లను వదలదండి, పట్టుకునే ఉంటుంది. అక్కడ బిడ్డల్ని పెంచేటప్పుడు కడుపున కట్టుకుని పెంచాలి. మనం తినడం మానేసి వాళ్ళకి పెట్టాలి. మన అవసరాల కంటే వాళ్ళ అవసరాలు ముఖ్యంగా చూడాలి. కాలు వచ్చిన తర్వాత వదిలేయాలి. వాళ్ళ కాపురాలు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు, వదిలేయాలి.
ఏమిటో అంత చేసాం, చూడడమే లేదు, కుదరదు ఇక్కడ. వీలేదో చూస్తారు, లేకపోతే లేదు. ఎవరు చూడవలసిన అవసరం లేనంత ఇదిగానే బతకాలి మనం, అంతే. చూశారా సంతోషం, చూడకపోతే ఇంకా సంతోషం, వదలలేదు. విరక్తి ఇంకా బాగా పెరుగుతుంది, వైరాగ్యం పెరిగితే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే మోక్షం వస్తుంది. అంచేత కష్టాల వల్ల ఎప్పుడు జ్ఞానం వస్తుంది, సుఖాల వల్ల రాదండి. ఇప్పుడు ఈ 5 మాటలు చూడండి, ఇల్లు వాకిలి కానీ, దాచిపెట్టుకోకపోవడం కానీ, దోచుకోకపోవడం కానీ, దొరికిందే తినడం కానీ, చెట్టు మీదే ఉండడం కానీ, కడుపున కట్టుకుని బిడ్డల్ని పెంచడం, కాలు రాగానే వదిలేయడం కానీ సన్యాసి లక్షణాలా కాదా? మనకంటే కోతి కంటే సన్యాసి ఎవరయ్యా? అది మందు తిన్నాకే నాకు పెట్టండి అన్నాడు. అమ్మా, that is Ramana Maharshi, that is Ramana Maharshi. సర్వజీవులని సమభావంగా చూడడం అంటే ఈ ఒక్క మహర్షి దగ్గర చూస్తాం మనం, మరో చోట కనబడడం కష్టం. ఇప్పుడు ఇంకో మాట, కర్మలో అకర్మ చూశాం కదా, అకర్మలో కర్మ. కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి అకర్మ, కానీ జరిగిందని మనకు అనిపిస్తుంది. పూర్వం ధాన్యం బళ్ళ మీద తోలి పట్టణంలో బియ్యపు మిల్లుకి తోలేటప్పుడు బండి మీద తోలేవారు. బండికో 10 బస్తాలు 15 బస్తాలు పెట్టేవారు. ఈ బండివాడు కూడా రైతు ఆ ఎడ్డు తోలుకుంటూ వెళ్ళేవాడు. రైస్ మిల్లు వరకు బండి వెళ్ళేదండి. విచిత్రం ఏమిటంటే తిరిగి వచ్చేటప్పటికి రాత్రి అవుతుంది, ఏ 9 అవుతుంది. ఆ బండి తోలేవాడు వచ్చేటప్పుడు ఖాళీ బండి కదా, హాయిగా తొట్లో పడుకుంటాడండి. చాలాసార్లు చూశాను నేను మా ఊళ్ళో ఇది. తొట్లో పడుకుంటాడు, తాడేపల్లిగూడెం దగ్గర రైస్ మిల్లు దగ్గర తొట్లో పడుకుంటాడు. మళ్ళీ బోడపాడు స్వగ్రామానికి వాడి ఇంటి దగ్గరికి వచ్చాక లేస్తాడు, బండి మాత్రం వచ్చేసిందండి. అకర్మలో కర్మ అంటే అర్థం ఇది. అక్కడ వీడు బండి తోలలేదు, కానీ బండి వచ్చేసింది. జీవితంలో కొన్ని ఘట్టాలు మనం అలా ఉండాలి. పని జరుగుతుంది, మనం చెయ్యం, జరుగుతుంది. మనం చేయకపోయినా జరుగుతుంది. మనం ఓ పని కట్టుకుని కెలికేయద్దు, టర్న స్క్రూ పెట్టి కెలికేయద్దు దాన్ని. ఇలా కాదని చెప్పాను, అలా కాదని చెప్పి వాళ్ళు ఎలా చేస్తే అలా కూర్చో మాట్లాడక. పెత్తనం వాళ్ళది మనకి ఎందుకు వచ్చింది ఇది? సంప్రదాయం ప్రకారం చేయట్లా. పెద్దవాళ్ళకి బాధ ఎప్పుడూ ఉంటూనే ఉంటుందమ్మా. జనరేషన్ గ్యాప్, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు. వదిలేయి, ఓ మాట చెప్పు, లేకపోతే వదిలేయి. ఇది పెట్టుకున్నామంటే ఇక ఇది పెరిగిపోతే ఇక్కడ అహం మమ అని పెరిగిపోతాయి ఇక్కడ, ఇంకా వ్యతిరేకత వచ్చేస్తుంది. ఇంకా ఆ వ్యతిరేకత రాకుండా ఉండాలంటే అకర్మ. బండివాడు వెళ్ళేటప్పుడు శ్రద్ధగా తోలాడు. ఎందుకు వెళ్ళేటప్పుడు కూడా నిద్రపోవచ్చుగా. దానికి రైస్ మిల్లు తెలుసు, ఇల్లు తెలుసు, రెండూ తెలుసు. కానీ రైస్ మిల్లు ఎప్పుడూ ఒక రైస్ మిల్లుకే వెళ్ళరు, ఇంటికి ఎప్పుడు ఒక ఇంటికే వస్తారు, లెక్క అది. రెండోది, పైగా బరువు ఉంది, 15 బస్తాల బరువు ఉంది. బండి ఏదైనా అటు ఇటు అయితే అసలు ఇంత బరువు మోయడం ఇష్టం లేక అది గాడి జారిచేస్తే, అందుకని చూసుకోవాలి రైతు తెలివది. వచ్చేటప్పుడు ఏమనుకుంటాడు, ఖాళీ బండే కదా, పైగా ఇంటికి వెళ్ళడం నాకే కాదు దానికి ఇష్టమేగా, గడ్డెవడేస్తాడో అని హాయిగా రామకృష్ణ అనుకుంటూ చుట్టకాలు చేసి పడుకుంటాడు. అనుమానం ఎలా వాడు చుట్టకాల్చడమే వాడికి భగవన్నామస్మరణ. అందుకని శుభ్రం కాల్చేసి పడుకుంటే విచిత్రంగా నేను మా చిన్నతనంలో చూసేవాడిని, ఏమి శిక్షణ ఉంది ఈ ఎద్దులకి. అక్కడెక్కడో తాడేపల్లిగూడెం నుంచి బోడపాడు మాకు మా జన్మభూమి లెక్కన 13 కిలోమీటర్లు ఉంటుందండి. 13 కిలోమీటర్లు కాక మధ్యలో మెయిన్ రోడ్డు 8 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు మామూలు మట్టి రోడ్డు. ఆ 5 కిలోమీటర్లు కాగానే ఎద్దులు అప్రయత్నంగా పక్క రోడ్డుకి తిరిగేవండి. ఈ యారో మార్క్ ఎవరు చూపించారు దానికి? అంత జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు పశువులకి, మనకే కాదు ఇక్కడ.
ఆ ఎద్దులు ఆ రైతును నమ్ముకున్నాయి. ఆ తిన్నగా ఇంటికి ఎడితేనే పెడతాడు, పక్కదారి పెడితే మనడు చెతగొట్టేస్తాడు పట్టుకున్నాయి. ఇది అకర్మలో కర్మ అని ఉదాహరణ చెప్పారు. ఎద్దు బండి వాడు తొట్లో పడుకుంటాడయ్యా, బండి ఇంటికి వచ్చేసింది కదా. సరిగ్గా మనకు ఆధునికమైన ఉదాహరణ చెబుతాను. రైలు ప్రయాణం చేసి వచ్చాం, పొద్దున్నే ఏమంటాం, రైలు ప్రయాణం చేసి వచ్చాం. పచ్చి అబద్ధం, మనం ప్రయాణం చేయాలి, రైలు ఎక్కి పడుకున్నాం, అది నిజం. మనం ప్రయాణం ఎక్కడ చేసామండి? ప్రయాణం చేసామంటే నడవాలి, లేదా సైకిల్ తొక్కాలి, లేదా మోటార్ సైకిల్ బండి నడపాలి, లేదా కారు స్టీరింగ్ పట్టుకుని నడపాలి. అప్పుడు నువ్వు ప్రయాణం చేసినట్టు. కానీ రైల్లో పడుకుని ప్రయాణం చేసినట్టు ఇది అబద్ధం. ఇది మనం నిత్యం వాడే అబద్ధం. ఇది అంటే ప్రయాణం చేయడానికి వీలైన సాధనం ఎక్కాం, అంతేకాని ప్రయాణం చేయలేదు మనం. వాస్తవంగా చెప్పాలంటే లాంగ్వేజ్ మిస్టేక్ ఇది. ఆయన గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటే కూడా వెళ్ళేవారు కదా, ఆయనతో వెడితే పుణ్యమని ఒకటి కదా. సరే, ఏదైతే మొత్తం మీద ఆయనకు పెద్ద తలనొప్పి. వచ్చిన భక్తులు కొంతమంది మీతో పాటుగా చెయ్యాలనుంది, మళ్ళీ చచ్చి.